శ్రీరామ్ నగర్ వీరాంజనేయ స్వామి దేవాలయంలో పన్నెండు అడుగుల హనుమాన్ విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. సూర్యాపేట జిల్లా పేటలో ఘనంగా హనుమాన్ విగ్రహ ప్రతిష్ఠా మహోత్సవాన్ని నిర్వహించారు. శ్రీరామ్ నగర్ వీరాంజనేయ స్వామి దేవాలయంలో పన్నెండు అడుగుల హనుమాన్ విగ్రహం ప్రతిష్టాపన జరిగింది. ప్రత్యేక పూజలు నిర్వహించి ప్రతిష్ఠ విగ్రహాన్ని ప్రారంభించిన మాజీ మంత్రి, స్థానిక ఎమ్మెల్యే గుంటకండ్ల జగదీష్ రెడ్డి పూర్ణ కుంభంతో స్వాగతం పలికిన ఆలయ అర్చకులు, కమిటీ సభ్యులు. ప్రతిష్ఠా వేడుకల్లో పెద్ద ఎత్తున పాల్గొన్న భక్తులు.
ఓం ఓం உலகளந்தாவர்த்த வந்தேற்பாடு நாங்கள் அம்மா வைத்து நாடு நாடெல்லாம் தொங்கரை உம்மாரி பெய்தோ பெரும் சொந்த நூறு கைபுரதா ஓங்கி உலகே போதில் புறவன் தன்புடுப்பா தேங்காதே புக்கிரந்து செத்து மலை பத்தி வாங்கா குடம் கும்பலம். అయ్యా దీన్ని ఒకసారి ఇట్లా స్పర్శించండి. ఓహం రాజాది రాజాయ ప్రసన్న సాహినే నమో వయం వై ఓం స్వస్తి సామ్రాజ్యం పోర్జం రాజ్యం పరమేశ్వరాజ్యం మహారాజ్యమాధిపత్యం సమంత పర్యంతాం శాంతాపూత అంధాదా ప్రవర్ధా పృథివీ సమంత పర్యంతామనాభే శ్లోకం లక్ష్మీం జాతవేదో మమావహ త్వా మమావహ జాతవేదో లక్ష్మీం మునగగామినీం యస్యావిందేం కామస్య పురుషార్హాం అశ్వపూర్వార్ధమధ్యామస్తినాథ ప్రబోధజం.
హరిద్రాచూర్ణం హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణ రజరశ్రుతాం చంద్రాం హిరణ్మయీ లక్ష్మీం జాతవ నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి. ఓం కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః, గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః,
గోవిందాయ నమః విష్ణవే నమః మధుసూదనాయ నమః త్రివిక్రమాయ నమః వామనాయ నమః శ్రీధరాయ నమః ఋషికేశాయ నమః పద్మనాభాయ నమః
పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, దక్షజాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దన.
సంకర్షణాయ నమః వాసుదేవాయ నమః ప్రద్యుమ్నాభ్యాయ నమః దక్షాయ నమః.
వెనక వెనకాల ఉచ్చుముడు ఉంది సార్, వెనకాల ఉచ్చుముడు ఉంది sir. Sir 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 sir.
Sir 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 sir.
కని విని ఎరగని రీతిలో మీ ఇంట జరిగే వేడుకలకు అందమైన వేదిక శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. ఫంక్షన్స్ చేయాలంటే ఇల్లు చిన్నగా ఉందని ఆలోచిస్తున్నారా? చిన్న ఫంక్షన్ కోసం ఎక్కువ డబ్బులు వృధా చేస్తున్నారా? అందుకే మీ సౌలభ్యం కోసం అత్యాధునిక హంగులతో అందుబాటు ధరలో లభిస్తోంది శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. పుట్టినరోజులకు, పెళ్లి రోజు వేడుకలకు, రాజకీయ పార్టీ సమావేశాలకు, కార్పొరేట్ కాన్ఫరెన్సులకు అద్భుతమైన ప్రదేశం శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్.
మీ ఇంట జరిగే ఏ శుభకార్యానికైనా అతి తక్కువ ఖర్చుతో గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకునేందుకు అనువైన ప్రదేశం శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. మా address Srinagar colony, Radhika to Saket main road, Kapra, Hyderabad. Pin code number five triple zero six two. Booking కొరకు సంప్రదించాల్సిన phone numbers nine three nine three one four two seven three eight, nine three nine one eight zero eight zero eight seven మరియు eight two three four zero seven zero seven zero seven.